సో ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు ఈ బాలుడిని. సో ఈ బాలుడు తిరుపతిలోని ఇక్కడ కిడ్నాప్ చేయడం అయితే జరిగిందనమాట. సో tirumalaలో మనం చూసుకుంటే tirumalaలో కిడ్నాప్ కలకలం అయితే రేగింది. ఇక్కడ మీరు చూస్తున్న బాలుడిని కిడ్నాప్ అయితే చేయడం అయితే జరిగిందనమాట. సో tirumala ఆలయంలో బాలుడి కిడ్నాప్ ఇక్కడ మీరు చూడొచ్చు. tirumalaలో బాలుడు అపహరణకు అయితే గురయ్యాడు. యాత్రికులు సముదాయం వద్ద బాలుడు అదృశ్యమయ్యాడు. గద్వాల్కు చెందిన 3 ఏళ్ల బాలుడు అభినయ్ను యాత్రిక సముదాయం వద్ద గుర్తు తెలియని వ్యక్తులు అపహరించారు. అభినయ్ కనిపించకపోవడంతో తల్లిదండ్రులు పోలీసులకు అయితే ఫిర్యాదు చేశారు. సీసీ కెమెరాల ఆధారంగా బాలుడికి ఆచూకీ కోసం పోలీసులు అయితే గాలిస్తూ ఉన్నారన్నమాట. మొత్తం మీద ఈ బాలుని అయితే కిడ్నాప్ అయితే చేయడం జరిగింది. సో tirumalaలో ఇటీవల ఇటువంటి సంఘటనలు అయితే జరగలేదు, కానీ ఇదే ఫస్ట్ టైం జరగడం అనమాట. సో ఒక్కసారిగా భక్తులందరికీ కూడా అలర్ట్ అయితే జారీ చేయడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరు కూడా అలర్ట్గా ఉండాలని చెప్పేసి. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.